సో pavankalyan గారు గెలిచారు, హ్యాపీ, అందరూ సంబరాల్లో ఉన్నారు.
నమస్కారం అండి. అవును.
అయితే వర్మ గారి సపోర్ట్ లేకుండా గెలిచారని చెప్పి ప్రచారం జరుగుతుంది, అది ఎంతవరకు వాస్తవం?
అప్పుడైతే ఉన్న వాస్తవం అయితే pavankalyan గారు ఆయన ఉండడం వల్లే గెలిచారు ఓ రకంగా. ఆయన ఆయన ఒక చేయి తోడుంది ఖచ్చితంగా. అలా ఆయన లేదు. ఇది ఏంటంటే పెద్ద కాంట్రవర్సీ లాగా అనిపిస్తుంది. ఏంటంటే ఇప్పుడు pavankalyan గారు అయితే చెప్పారు, ఆయన ఉండడం వల్ల మాకు కొంచెం ప్లస్ అయినది, మేము చేయగలుగుతున్నాం, ఆయన సపోర్ట్ తోనే మేము రాగలుగుతున్నాం అని కూడా చెప్పాడు అప్పుడు ప్రెస్ మీట్ లో.
అంటే నాగబాబు గారు మన ఇచ్చిన స్టేట్మెంట్ చూస్తే మొత్తం pavankalyan జన సైనికుల వల్ల గెలిచింది పిఠాపురం అని చెప్పి ఆయన చెప్తున్నారు. అది మరి ఆ స్టేట్మెంట్ కూడా కొంచెం
ఇప్పుడు కరెక్టే, మీరు చెప్పింది కరెక్ట్. ఇప్పుడు నాగబాబు చెప్పారు కానీ ఇప్పుడు pavankalyan గారు చెప్పలేదు కదా. ఆ రోజు మాట్లాడింది pavankalyan గారు. ఇప్పుడు నాగబాబు గారు మధ్యలో మాట్లాడినంత మాత్రాన pavankalyan మాట్లాడినట్టు కాదుగా. కాకపోతే ఆయన ఏదో వేరేలా చెప్పుకుంటారు, అది అర్థం కాకపోవచ్చు. ఆయన కూడా తప్పు కొంచెం. ఇంకోటి ఏంటంటే ఆయన వల్ల మేము గెలిచామని చెప్పడం కంటే ఆయన కూడా మాకు ముందున్నాడు, సహకరించాడని చెప్పుకుంటే ఇంకా చాలా బాగుండేది. అది
ఆయనకి ఎమ్మెల్యే లేదు కానీ ఎమ్మెల్సీ ఇస్తామని చెప్పారు, అది కూడా నాగబాబు గారికి ఇచ్చారు. రేపన్న రోజున ఆయన అడ్డం తిరిగితే మళ్ళీ పిఠాపురంలో గెలిచే స్కోప్ ఉంటుందా జనసేనకి?
చెప్పలేమన్నా. ఎందుకంటే ఇప్పుడైతే మంచి చేస్తున్నాడని అందరూ అనుకుంటున్నారు. చూసే విధానం ఇప్పుడు యూట్యూబ్ లో కానీ ఫేస్బుక్ లో కానీ దేనిలో చూసినా ఆ pavankalyan సూపర్ బాగా చేస్తున్నాడు అని చూపిస్తున్నారు. అది ఎంతవరకు వాస్తవం ఎంతవరకు అవాస్తవం ఎవరికి తెలియదు. ఇప్పుడైతే మేము అనుకున్నది ఏంటంటే బాగానే చేస్తున్నాడు, ఆయన ఒక్క ఛాన్స్ ఇవ్వమన్నాడు, ఒక్క ఛాన్స్ ఇచ్చారు ఆంధ్ర వాళ్ళు, చేయగలుగుతున్నారని మేము ప్రయత్నం చేస్తున్నాం.
సో మరి pavankalyan గారు ముందు ముందు సీఎం అవ్వాలని జన సైనికులు కోరుకుంటున్నారు, మరి అది ఎంతవరకు జరిగే ఛాన్స్ ఉందంటారా?
ఆయన చేస్తేనే మంచిది. ఆయన కరెక్ట్ చేశారన్న జనాలే సీఎం చేస్తారన్న. ఏ ఇప్పుడు ఏ రాజకీయ నాయకులు జనం దగ్గరికి వెళ్ళాల్సి ఉంది, వాళ్ళ ప్రాబ్లం సొల్యూషన్ చూపించారు అనుకోండి, ఆటోమేటిక్గా నువ్వు ఇంట్లో కూర్చున్నా ఎలక్షన్ తిరగపోయినా డైరెక్ట్ గా నిన్ను సీటు కూర్చోబెట్టి అన్న నువ్వే నాకు కావాలన్నా, నువ్వు ఉంటేనే మాకు మంచి జరుగుద్ది అని వాళ్ళే ఓట్లు వేస్తారు. ఇప్పుడు ఏమైంది తెలుసా, నోటుకి అదే ఓటుకి నోటు తీసుకునే ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న ఆలోచన చేయాలి. ఐదు వందలు ఇచ్చి తీసుకున్నామంటే మనల్ని ఐదు సంవత్సరాలు పాలిస్తున్నారంటే వాళ్ళు ఎంత తీసుకుంటున్నారు పైన నువ్వు అడిగే దమ్ము లేదు అక్కడ. నువ్వు ఐదు వందల రూపాయలు తీసుకున్నప్పుడు నువ్వు అడిగే దమ్ము ఉండదు నీకు అక్కడ. మెయిన్ దమ్ము ఉంటే దమ్మున్నా అడగలేవు నువ్వు, అరే నాకు ఏం ఊకేసినవరా అని ఆయన అడుగుతుంది. అందుకనే ముందు మీ డిమాండ్స్ ఏమేమి ఉన్నాయి.
అంటే పిఠాపురం ప్రజలు పిఠాపురం ప్రజలు డబ్బులు తీసుకుని ఓటేశారు అనుకుంటున్నారా, pavankalyan గారిని చూసి ఓటేశారు?
నే నా పరంగా అయితే అండి ఒకటి అభిమానం కొద్ది చేశారండి. అభిమానంతోనే ఫస్ట్ ఏంటంటే ఆయన ఒక పది సంవత్సరాల నుంచి ఆంధ్ర కానీ తెలంగాణ కానీ ఆయన పోటీ చేస్తున్నాడు, ఆయన ఇద్దరు చెప్తున్నాడు ఇలా ఇలా చేస్తున్నాడు. ఆయన కూడా బాగా చేశాడు కొంతమందికి. ఎక్కడో మూల
pavankalyan గారు డబ్బులు పంచలేదు, pavankalyan గారు డబ్బులు పంచలేదని అంటారు ఆయన.
చెప్పలేమండి, అది ఎట్లా చెప్తామండి. ఇప్పుడు తీసుకో కొంతమంది తీసుకొని ఉండొచ్చు, కొంతమంది తీసుకోలేకపోయి ఉండొచ్చు. కాకపోతే ఏంటంటే అభిమానం కొద్ది వచ్చిన జనమే ఎక్కువ ఉన్నారు, అభిమానులే ఎక్కువ ఉంటారు. సాయం చేసినా చేయకపోయినా ఫస్ట్ అభిమానం ఇచ్చేది ఒక వ్యక్తి మాత్రం ఖచ్చితంగా ముందు ఉంటాడు.
అంటే వర్మ గారికి ఏమన్నా అన్యాయం జరిగింది అని మీరు ఏమన్నా అనుకుంటా అనిపిస్తుందా మీకు ఏమన్నా? ఆ స్పీచ్ లో ఇవి ఉండడం వల్ల ఇవన్నీ
అట్లా ఏం అనిపించలేదండి నాకైతే. ఎందుకంటే ఇప్పుడు నా pavankalyan మాట్లాడితే ఇది రియాక్ట్ అవ్వాల్సిన విషయం. నాగబాబు నాగబాబు సారీ నాగబాబు గారు మధ్యలో వచ్చి మధ్యలో మాట్లాడినారు.
నాగబాబు.
కాకపోతే సొంత అన్న కావచ్చు, నేను.